ఇదేదో ఎడారి అనుకుంటున్నారా? అబ్బెబ్బే, అదేమీ కాదండోయ్. వైకాపా పాలనలో అడ్డగోలుగా ఇసుకాసురుల సామ్రాజ్యం ఇది. ఇదెక్కడో కాదండి, నర్సీపట్నం ఆతనికి కూతవేటు దూరంలోనే గబ్బాడ ఇసుక డిపో ఇది. అటు మైనింగ్ కానీ ఇతర శాఖల నుంచి కానీ ఎలాంటి అనుమతులు లేకుండా అరవై మూడు వేల మెట్రిక్ టన్నుల ఇసుక గబ్బాడ ఇసుక డిపోకి తరలించారు. ఇసుకను పిండేసి కాసుల పంట పండించేందుకు లోగడ ప్రభుత్వ హయాంలో ఇసుకాసురులు భాగోతమిది. చంద్రబాబు ప్రభుత్వం ఉచిత ఇసుక విధానం అమలులోకి తీసుకువచ్చింది. కుప్పలు తెప్పలుగా ఉన్న ఈ ఇసుక డిపో నుంచి ఉచిత ఇసుక సరఫరా చేయాలని అధికారులు సన్నాహాలు చేశారు. అయితే అదేమీ కుదరదు. ముందు ఈ ఇసుక ఎవరు తరలించారు, దొంగ ఎవరు తేల్చాలంటున్నారు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు.
నేను కాదనలే, దొంగోడు ఎవడో తెలియకుండా ఇసుక ఇచ్చేసారు అనుకోండి, రేపు నీకు మీ ప్రూఫ్ ఏది అంటే ఆ దొంగతనాన్ని ప్రోత్సహించినట్టు కదా మనం. మొన్న కలెక్టర్ అంటది, కలెక్టర్ అంటది, కంపెనీ వాడు ఎవరో తెలుసా?
వాళ్ళకి తెలుస్తుంది. జేపీ వెంచర్స్ వాడు ఉంటాడు, వాడు ప్రతిమవాడు ప్రతిమ వాడికి నోటీస్ ఇచ్చి రమ్మని మన స్టేట్.
నాకున్న లెక్క ప్రకారంగా అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక అండి. ఇది ఇసుక ఎవరు తెచ్చారో ఎవరు తెలియట్లేదు. గవర్నమెంట్ చెప్పలేకపోతున్నారు, గవర్నమెంట్ ఆఫీసర్లు చెప్పలేకపోతున్నారు, పోలీసులు చెప్పలేకపోతున్నారు, ఎవరు చెప్పలేదు. ఎలాగొచ్చింది ఇసుక?
అదే వాయిస్
ట్రాన్స్పోర్ట్ చేస్తే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తే కదా ఇక్కడ వస్తుంది రాజమండ్రి నుంచి. ఎవరు తీసుకొచ్చారు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశారో ఎవరికి తెలియట్లేదు. ఎందుకు వచ్చింది ఇసుక? అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు చిన్న విషయం కాదు కదా. అంచేది మొన్న ఏంటంటే మేడం గారు వచ్చి ఇది ప్రజలకు ఇచ్చేస్తా ఉన్నారు. అలా కాదమ్మా, ఇచ్చేస్తే ఎవిడెన్స్ పోతుంది, రేపు కేసుకి ఎవిడెన్స్ ఉండదు కదా. ఆడి మీద తెచ్చినోడు మీరు కేసు పెట్టాలా, ఆడి మీద యాక్షన్ తీసుకోవాలా. యాక్షన్ తీసుకోవాలంటే ఎవిడెన్స్ ఉండాలా. అంటే ఇది కేసు బుక్ చేసే వరకు ఇసుక ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి వీల్లేదు. కేసు బుక్ చేసిన తర్వాత ఈ ఇసుక ప్రజలకు ఇచ్చేయమన్నారు.
అప్పుడు అమ్ముతారా, ఫ్రీ ఇచ్చేస్తారండి.
అది గవర్నమెంట్ ఏ రూల్ ప్రకారం ఉంటుంది ఆ రూల్ ప్రకారం ట్రాన్స్పోర్ట్ మనకి ఎందుకు? మన లక్ష్యం ఏంటంటే ఇవన్నీ మనం తవ్వుకోకూడదు. ఇంకా ఇసుక ఎవరు తీసుకొచ్చారు, ఎవరు వేసింది, ఆ దొంగ ఎవరు, అతని మీద యాక్షన్ కావాలి.
సార్ నెక్స్ట్ సార్ స్టేట్ మొత్తంలో మనకే కొద్దిగా రేట్ ఎక్కువ ఉంది సార్. అంటే మనకి రీచ్ దగ్గర దగ్గర లేక అదే సార్, అంటే ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ దగ్గర లేక.
రేట్ ఎక్కువ అంటే మనకి రాజమండ్రి రీచ్ ఇచ్చారమ్మా. మనకి ఇక్కడ ప్రత్యామ్నాయం అంటే మన అందరు రివర్లు లేవు కదా.
అదే సార్.
ఇక్కడ శ్రీకాకుళంలో రివర్ ఉంది, అక్కడి నుంచి ఆలోచించారు.
ఉమ్.
ఇక్కడ మాకు అంత ఇసుక వచ్చే రివర్ లేవు కాబట్టి రాజమండ్రి ఇచ్చారు. రాజమండ్రి కూడా ఇసుక రేటు మీరు తప్పు రాస్తున్నాను, మీ పేపర్లో వాళ్ళు కూడా కొంతమంది ఎలా రాస్తున్నారంటే ఇసుక ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు.
ఉమ్.
ఇసుక అమ్మట్లే, నీకు లారీ ట్రాన్స్పోర్ట్ రాజమండ్రి వెళ్ళి రావడానికి అక్కడ లోడింగ్ ఛార్జీలకి ఎక్కువ అవుతుంది.
అన్నమాట. లోడింగ్కి. అవును సార్.
నువ్వు చెప్పింది కరెక్టే. అనకాపల్లి విశాఖపట్నం జిల్లాలో అన్ని జిల్లాల కంటే రేట్ ఎక్కువ ఉంది. ఎందుకు రేట్ ఎక్కువ ఉందంటే ట్రాన్స్పోర్టు లోడింగ్ ఛార్జీలు. రాజమండ్రి వెళ్తున్నాయి లారీలు, రాజమండ్రి నుంచి వస్తున్నాయి, ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు ఉంటాయి కదా, దీనివల్ల ఎక్కువ అవుతుంది.
అదే.
అంటే నేనేమన్నానంటే లోకల్గా ఉన్న రివర్స్ ఏమైనా ఉంటే ఇక్కడ కొంచెం గ్యాదర్ చేసి దాంతోపాటు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కావాల్సిన వాళ్ళు అందరినీ రాజమండ్రి వెళ్ళమంటున్నాను. లోకల్గా చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, ఈ చిన్న చిన్న వాళ్ళు ఉన్న రివర్స్ ఉన్నాయి మనకి.
అవును సార్.
తాండవా రివర్ ఉంది, ఇవన్నీ పక్క పక్కన రివర్స్ ఉన్నాయి కొన్ని.
ఉమ్.
మాకర్బాందర్ ఒక రివర్ ఉంది, ఏటికొప్ప రివర్ ఉంది.
ఏటికొప్పాక కూడా ఉంది.
ఇవన్నీ వచ్చి చిన్న చిన్న వాళ్ళకి చిన్న ఇల్లు కట్టుకోవాలా, వాళ్ళకి ఇక్కడ ఇచ్చి పెద్ద బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళకి, వ్యాపార సంస్థలు కట్టుకున్న వాళ్ళకి రాజమండ్రి ఇస్తే గొడవ పోతుంది కదా.
అవును sir. Thank you sir.
Simple thing కదా.
అవును.
Thank you. How are you? ఏం లేదు సార్, ఇప్పుడు మీ ఇసుక శాండ్ రీచ్లో ఉన్నాను, ప్రస్తుతం రీచ్లో ఉన్నాను. నర్సీపట్నంలో రీచ్ పెట్టారు గవర్నమెంట్ అప్పుడు. అక్కడికి దగ్గర దగ్గర అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు ఇసుక తీసుకొచ్చారండి.
హలో.
ఇప్పుడు ఇసుక కూడా ఇక్కడే ఉంది, రెడీగా ఉంది.
ఇసుక రీచ్,
అయితే ఇప్పుడు ఈ మనం మన ఆఫీసులో ఏమంటారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు.
ఇసుక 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 రీచ్.
అరవై మూడు ఏమో ఇప్పుడు ఆర్డీఓ గారు కానీ my my mining డిపార్ట్మెంట్లో ఏమన్నారంటే ఆ ఇసుక ఎవరిదో మాకు తెలియదు అంటున్నారు ఏకంగా బ్లంట్గా. ఎవరు తీసుకోవచ్చు ఆ ఇసుక? నా నా పాయింట్ ఏంటంటే ఇసుక మన ప్రజలకు ఇచ్చేద్దాం ఇసుక. అంటే ఇక్కడ నా నా ప్రవీణ్ గారు నా పాయింట్ ఏంటంటే మీరు క్యాచ్ చేయట్లే, అసలు ఇంత ఇసుక ఎవరు తీసుకొచ్చారు అన్నది చెప్పలేకపోతారు మనోళ్ళు.
అరవై వేలకి నలభై వేలు ఉంది.
ఇక్కడ నా లెక్క ప్రకారం సార్ అరవై మూడు వేల మెట్రిక్ టన్నులు శాండ్ ఉంది సార్ ఇక్కడ. మరి అది సార్ మీరు ఎంక్వైరీ చేసి అసలు అసలు ఎవరు ఎవరు దొంగతనం చేశారు ఇది? Okay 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 thank you thank you.
Sir one more one more thing sir. ఇప్పుడు మీరు మొన్న మీరు ఈ ఇసుక శాండ్ ప్రజలకు ఇవ్వమని చెప్పారు కదా. ఇప్పుడు నర్సీపట్నం మా అనకాపల్లి జిల్లాకి గవర్నమెంట్ ఇది రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకోమని పర్మిషన్ ఇచ్చారు సార్. ఇక్కడ నుంచి జిల్లాల నుంచి ఏ లారీ వెళ్ళినా రాజమండ్రిలో ఇసుక ఇవ్వకుండా వెనక్కి పంపించేస్తున్నారండి దౌర్జన్యంగా. చెప్పండి సార్, క్లారిటీ ఇవ్వండి. నేను నేను రాజమండ్రి నేను రాజమండ్రి కలెక్టర్ గారితో మాట్లాడాను నేను. మేడం మరి మా మా సార్ అనకాపల్లి జిల్లాకి మీకు అక్కడి నుంచి తెచ్చుకోమని మీరు ఇవాళ అక్కడ ఇవ్వట్లేదని చెప్తే ఆమె ఏం చేసిందంటే నర్సీ అనకాపల్లి కలెక్టర్ గారితో మాట్లాడారు రాత్రి. మాట్లాడి ఇద్దరు మాట్లాడుకొని రాజమండ్రిలో అనకాపల్లి జిల్లాకు ఒక సెపరేట్ రీచ్ ఇవ్వమన్నాను నేను. వాళ్ళతో కాకుండా సెపరేట్ మాకు అనకాపల్లికి ఒక రీచ్ ఇచ్చేయండి, మా లారీలు డైరెక్ట్గా వెళ్ళిపోయి అక్కడి నుంచి ఇసుక తెచ్చుకుంటారని చెప్పానంటే వాళ్ళు ఇద్దరు కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు. ప్లీజ్ కైండ్లీ మీరు కూడా చిన్న మాట చెప్తే అయిపోతుంది. ఓకే అండి, ఓకే, వద్దాం సార్, కలుద్దాం. లేదు కలుద్దాం, నేను వస్తాను అక్కడ అక్కడ పర్లేదు. అదే ట్వంటీ ఎయిత్ నుంచి అసెంబ్లీ ఉండొచ్చు.
ఏంటి సార్?
అలా అండి, చాలా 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 సంవత్సరాలు కలిసి మనం.